Welcome to V triple nine news కి స్వాగతం. జీవో నెంబర్ మూడు విషయంలో వైసీపీ నాయకులు గిరిజనులను మభ్యపెడుతున్నారని మాజీ మంత్రి జీసీసీ చైర్మన్ కిడారి శ్రవణ్ కుమార్ అన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రెండు వేల ఇరవైలో జగన్ ప్రభుత్వం వైఫల్యం కారణంగా జీవో నెంబర్ మూడు రద్దయింది. జీవో నెంబర్ మూడు కోసం మాట్లాడే నైతిక హక్కు వైసీపీ నాయకులకు లేదని పేర్కొన్నారు.
అమరావతిని నాకు చాలా సంతోషంగా ఉందండి. ఆంధ్రప్రదేశ్లో ఒక సిటిజన్గా నేను చాలా ఆనందపడుతున్నాను. గతంలో గత ఐదు సంవత్సరాలు మనకు రాష్ట్ర రాజధాని ఏదంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితి. మొన్ననే కూడా చెప్పుకుంటూ వచ్చాను. ఏదైనా ఎవరైనా ఏదైనా జనరల్ నాలెడ్జ్ బిట్లు అడిగితే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే ఆ బిట్ వదిలేయాల్సిందే, మనకు తెలియదు ఇంకా. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అమరావతిని ఒక వరల్డ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ రాజధానిని తీర్చిదిద్దడం, అదేవిధంగా పూర్తి స్థాయిలో ఒక సోలార్ ఎక్విప్డ్ రాజధానికి ఈరోజు తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం, రినయబుల్ ఎనర్జీని తీసుకురావాలని ఒక కార్యక్రమం చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఈ రోజు కోసం కాదు, రానున్న భావితరాల్లో ఏదైతే ఇబ్బందులు ఉంటాయో, నాన్ రెన్యూవబుల్ ఎనర్జీస్ అన్ని కూడా డిఫ్లెక్ట్ అయిపోతాయో, ఆ డిఫ్లెక్షన్ అంతా కూడా అర్థం చేసుకొని ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి సోలార్ సోలార్ పవర్తో ఆ రాజధాని నడవాలని చెప్పి ఈ రోజు ఆ రాజధాని నిర్మించడం. అంతేకాకుండా సుమారుగా కొన్ని వేల మంది రైతులు వాళ్ళ యొక్క భూముల్ని దాన్ని త్యాగం చేసినప్పుడు వాళ్ళందరినీ కూడా అవహేళన చేసి ఈరోజు వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ రోజు అన్ని విధాలుగా ఇబ్బంది పెడితే కొన్ని వందల రోజులు ధర్నాలు దీక్షలు చేసి వాళ్ళ బాధ చెప్పుకున్నప్పుడు కూడా పట్టించుకోలేనటువంటి అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ధీటుగా ఈరోజు ఆ ప్రజలందరూ కూడా ఈరోజు సంతోషించి మా భూములకి న్యాయం జరిగింది, మేము రాజధానికి ఇచ్చినటువంటి భూములకి మాకు ఈరోజు మాకు పేరు వచ్చింది, మాకు న్యాయం జరిగిందని చెప్పుకునేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి ఇవన్నిటిని చూస్తే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్ని విధాలుగా కూడా మన అన్ని అక్కడ ఉన్నటువంటి ఏదైతే కర్నూలు ఆ ఏరియా ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడానికి ఈరోజు ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రాజధాని, అదే విశాఖపట్నంలో మనకి ఏదైతే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ని తీసుకొచ్చి అన్ని విధాలుగా సాఫ్ట్వేర్ కంపెనీస్ని తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణం చేయాలి, ఇక్కడ సంస్థాగతంగా ఇక్కడ వాళ్ళు ఏదైతే మనకు ఫినాన్షియల్ క్యాపిటల్గా విశాఖపట్నాన్ని ఏర్పాటు చేసే విధంగా నారా లోకేష్ బాబు గారు కానీ అయితే అయితే ముఖ్యమంత్రి గారు అయితేనేమి ఈరోజు ఆ నిర్ణయాలు తీసుకోవడం అన్ని విధాలుగా రాష్ట్ర ప్రజలు హర్షిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరోసారి ఫైనల్గా చెప్తున్నానండి, నిజాయితీ ఉంటే వైసీపీ ఎమ్మెల్యేలు ఎక్కడ లేని విధంగా మన విశాఖపట్నం జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచారు, ఒక ఎంపీ గారు గెలిచారు. మీ పదవులకి రాజీనామా చేసి రండి, లేదు అంటే మేము చేసే కార్యక్రమాలకి మద్దతు తెలపండి, ప్రజలకు మంచి జరగాలి.
నిరుద్యోగ యువతి యువకులకి మంచి జరగాలి. రాష్ట్రం అంతటా ఎక్కడో చిత్తూరు నుంచి విశాఖపట్నం వరకు పాదయాత్ర చేసి వాళ్ళ కష్ట నష్టాలను తీసుకొచ్చి యువగళం యువతకే ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు యువగళం పాదయాత్ర చేసి అన్ని కష్ట నష్టాలను చూస్తూ రాగానే అతి తక్కువ సమయంలో మన డిఎస్సిని తీసుకొచ్చి ఆ డిఎస్సి ద్వారా నిరుద్యోగ యువతి యువకుల యొక్క కష్ట నష్టాలని పోయి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని ఒక ఒక మంచి సంకల్పంతో తీసినటువంటి ఇలాంటి కార్యక్రమానికి మీరు ఎవరు కూడా బురద జల్లేటువంటి విషయం కాదు ఇది. బురద జల్లని కార్యక్రమం చెయ్యొద్దని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగానే పోరాటం చేయాలి, లేకపోతే నిజాయితీ ఉంది రాష్ట్రం ఎక్కడైతే మన ఏదైతే సంఘాలు ఉన్నాయో, గిరిజన సంఘాలు ఉన్నాయో, గిరిజన ప్రజలకి మేము నిజంగానే నిజంగానే మేము మద్దతు తెలుపుతున్నాం అనుకుంటే మీ కల్మష బుద్ధిని పక్కన పెట్టి మీ పదవులు రాజీనామా చేసి రావాలని చెప్పి కూడా ఈ మీడియా సందర్భంగా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. మా గిరిజన ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నాం, మనకు న్యాయం జరుగుతుంది, మనకు న్యాయం జరుగుతుంది. ఏదైతే జీవో నెంబర్ త్రీ ఏదైతే ఉందో దాని గురించి గతంలో వైసీపీ ప్రభుత్వం మనల్ని మోసం చేసినప్పుడు ఆ పోరాటంలో మేము భాగస్వామ్యం చే భాగస్వాములుగా ఉన్నాం. ఆ ఇచ్చిన మాట తగ్గట్టుగా ఆ మాట కట్టుబడి ఉండి ఈ విషయాలన్నీ ముఖ్యమంత్రి దృష్టిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి, నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా దాని మీద స్పందిస్తున్నారు. అదేవిధంగా లోకేష్ బాబు కూడా విషయాలన్నీ తెలుసు. దీని మీద అధ్యయనం చేసి, ఎందుకంటే మీకు ఒక విషయం చెప్పాలండి, గతంలో కాన్స్టిట్యూషనల్లో అవకాశం ఉన్నా లేకపోయినా గిరిజన ప్రాంత ప్రజలకి ఏదో విధంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని టూ సెవెంటీ ఫైవ్ జీవో తెచ్చాం, అది ఇబ్బంది జరిగింది. ఆ తర్వాత ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చాం. ఆ రోజు ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై వరకు ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళింది. కానీ రెండు వేల ఇరవై తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవోని కొట్టివేయడం జరిగింది. ఆ కొట్టివేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. దాంట్లో ప్రభుత్వ వైఫల్యం ఎక్కువ ఉంటుంది. ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు, అక్కడ ఉన్నటువంటి అవకాశాలు, అక్కడ ఉన్నటువంటి ఆలోచనలు, ప్రజల మనోవేదన అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వ లాయర్లు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వారు పూర్తి స్థాయిలో చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఆ జీవో నెంబర్ త్రీ కొట్టేస్తే రేపొద్దున ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో రాజ్యాంగబద్ధంగా ఉండేటువంటి కార్యక్రమం చేయాలి. రేపొద్దున ఒకవేళ అలాంటి పార్టీ మళ్ళీ రాదు, ఆ వైసీపీ లాంటి పార్టీ మళ్ళీ రాదు అధికారంలోకి. ఒకవేళ పొరపాటున మన కర్మకాలి ఏమైనా వస్తే.